హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ గుంత పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇట్లా ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. కొంచెం మొద్దుగా ఉన్న అటుకుల్ని తీసుకోండి, పల్స్గా ఉన్నవి కాకుండా ఇలా కొంచెం మొద్దు తీసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. ఈ ఒక కప్పు అటుకులను ఇలా ఒక బౌల్లోకి వేసుకొని 2 సార్లు వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని కనీసం 15 నిమిషాలైనా సరే ఈ అటుకుల్ని మనం నాననివ్వాలి. ఈ అటుకులు మెత్తగా నానిపోతాయి. ఈలోగా వేరొక బౌల్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను కూడా 2 సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకొని ఈ పెరుగు అలాగే బొంబాయి రవ్వ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత ఈ పెరుగు అలాగే బొంబాయి రవ్వను కూడా ఒక 15 నిమిషాలు పూర్తిగా నాననివ్వాలి. ఈ పిండి నానేలోగా మనం దీనిలోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 8 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజుది ఒక ఆనియన్ తీసుకుంటున్నాను, లేదా మీడియం సైజువి 2 ఆనియన్స్ తీసుకున్నా ఇలా 8 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటే కారం సరిపోతుంది. మీకు చాలదనుకుంటే ఇంకొంచెం ఎండుమిర్చినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నేను పెద్దది ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్ ట్రాన్స్పరెంట్గా మారితే సరిపోతుంది, అంటే అందులో ఉండే పచ్చిదనం పోతే సరిపోతుంది. అంతవరకు ఈ పెద్ద ఉల్లిపాయని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి తగ్గట్లుగా కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోకి మనం చట్నీ పప్పుని చివరగా యాడ్ చేసుకోవాలి. చట్నీ పప్పు లేదా పుట్నాల పప్పు అంటారు కదా, వాటిని ఒక 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చట్నీ పప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అటుకులు అయితే నానిపోయాయి. ఈ అటుకులు చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి. ఒక 15 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ అటుకుల మిశ్రమాన్ని అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న బొంబాయి రవ్వ పెరుగు మిశ్రమాన్ని ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం కొంచెం పల్సిచ్చుకుంటూ మనకి గుంత పునుగులు వేసుకోవడానికి బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇలా మనం మిక్సీలో పిండిలాగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పిండిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వీటిలోకి మిగతావి యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్లోకి ఒక పచ్చిమిర్చిని తరిగి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకును కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకొని ఇందులోకి 1 లేదా 2 క్యారెట్లను ఇలా తురిమి యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని అందులోకి తగినంత సాల్ట్ అలాగే పసుపు వీటన్నింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, అస్సలు లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉన్నట్లయితే కొంచెం బియ్యపిండిని యాడ్ చేసుకోండి. లూజ్గా వేసుకోవడం వల్ల మనకి గుంత పొంగనాలు సరిగా రావు. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద గుంత పొంగనాలు వేసుకునే పాన్ ఉంటుంది కదా, దానిని పెట్టుకొని అందులోకి ముందుగా ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటిలోకి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా కొంచెం కొంచెం ఆ గుంత వరకు సరిపోయే పిండిని మాత్రమే యాడ్ చేసుకుంటూ అన్నింటినీ ఇలాగా ఫిల్ చేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు ఎంత బ్యాటర్ సరిపోతుందో అంత బ్యాటర్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే వీటిని మనం రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి.
అప్పుడు మాత్రమే
మనకి ఈ గుంత పొంగనాలు లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి. లేకపోతే మధ్యలో కొంచెం పిండి పిండిగా అలా ఉంటాయి, సరిగా కాలవు. కాబట్టి సరిపోయినంత బ్యాటర్ని వేసుకుంటూ ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత మాత్రమే రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ముందే మనం కాలకుండా టర్న్ చేసుకున్నామంటే లోపల సరిగా కుక్ అవ్వదు. ఈ విధంగా అన్ని గుంత పొంగనాల్ని ఇలాగా ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకున్నారంటే మొత్తం ఈవెన్గా కుక్ అవుతాయి. లేకపోతే మనకి కింద వైపు తొందరగా కుక్ అయిపోతుంది, పైన సరిగా కుక్ అవ్వదు. మూత పెట్టుకుంటూ కాల్చుకున్నారంటే ఈవెన్గా కుక్ అవుతాయి, లోపల వరకు చక్కగా కుక్ అయ్యి బాగుంటాయి. ఈ విధంగా ఒకవైపు కుక్ అయిన తర్వాత ఇంకోవైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. మనకి మిడిల్లో వేసినవి త్వరగా కుక్ అవుతాయి, అలాగే ఈ అవుట్ సైడ్ ఉండేవి త్వరగా కుక్ అవ్వవు. ఎందుకంటే మనకి మిడిల్లో ఫ్లేమ్ అనేది బాగా తగులుతుంది కదా పాన్కి, అవి తొందరగా కుక్ అయిపోతాయి. కాబట్టి చూసుకుంటూ టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు కుక్ అయిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే లోపల వరకు బాగా కుక్ అవుతాయి. మనం ఇంకో సైడ్ టర్న్ చేసినప్పుడు అవి కింది సైడ్ కూడా పొంగుతూ ఇలా రౌండ్గా వస్తాయి. ఈ విధంగా అన్నింటినీ కుక్ చేసుకొని తీసుకోవడమే. వీటి రుచి అయితే చాలా బాగుంటుంది. వీటిలోకి మనం పులిసిన పెరుగునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం గుంత పొంగనాలన్నింటినీ రెడీ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా ఈ ఉల్లిపాయ చట్నీ వేసుకొని ఈ కాంబినేషన్తో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.